జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి జనసేన పార్టీ సహకరించదు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాటం శెట్టి సూర్యచంద్ర జగ్గంపేట నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేయాలి మా అధినాయకుడికి నియోజకవర్గంలో సార్లు ఇంటింటికి వెళ్లి గాజు గ్లాసు గెలిపించండి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయండి ఆయన స్పందిస్తే మా ప్రాణాలు ఉంటాయి ఆయన స్పందించకపోతే మా ప్రాణాలు ఉండదని చెప్పి తెలియజేస్తాను నాలుగు సీట్ ఇమ్మని నేను చెప్పట్లేదు నాకు సీటు ఇమ్మట్లేదు మీరు పోటీ చేయండి మేము లక్ష్మతి మెజర్టీతో గెలిపించుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆయన జ్యోతిని ఎవరు అనే వ్యక్తిని మాత్రం ఇక్కడ గెలవ నివ్వు తర్వాత ప్రజారాజ్యంలోకి వైసీపీలోకి వెళ్ళారు తెలుగుదేశంలోకి వచ్చారు ఇలా తెలుగుదేశం సందర్భంగా తెలియజేస్తాను దుర్నాలు గెలిపించదు ఎట్టి పరిస్థితుల్లో కూడా జ్యోతులు ఎవరు గెలిచే అవకాశం లేదు ఇక్కడ జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయాలని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా